యజుర్వేదము పదిహేడో అధ్యాయంలో డెబ్బై ఒకటవ మంత్రం. ఇందులో విషయము యోగికి లభించు సాధన సంపత్తులు. ఇది మంత్రం. నిన్నటి మంత్రం కూడా యోగి యోగి గుణ స్వభావాల గురించి నిన్న తెలుసుకున్నాం. అదే అధ్యాయంలో అదే అధ్యాయంలో ఇప్పుడు డెబ్బై ఒకటి మంత్రంలో యోగికి లభించు సాధన సంపద, యోగ సాధన చేయటం ద్వారా ఏమేమి సాధన సంపత్తి వాళ్ళకి వస్తుంది అనేది. ఓం అగ్నే సహస్రాక్ష శతమూర్ధంచతం తే ప్రాణాః సహస్రం వ్యానాః త్వం సాహస్రస్య రాయన్ ఈశిషే తస్మై తే విధేమ వాజాయ స్వాహ. ఈ మంత్రం ఈ మంత్రం యొక్క ప్రతి పదార్థము అగ్నే అగ్నివలే ప్రకాశించు యోగిరాజా. ఇది తర్వాత సహస్రాక్ష అనేక వ్యవహారములలో విశేష జ్ఞానము కలవాడా. ఈ ఈ మంత్రంలో అగ్ని అనేది సంబోధన. ఎవరిని సంబోధించే యోగిరాజు, యోగ సాధకులు ఎవరైతే ఉన్నారో ఆ యోగ సాధకులను ఉద్దేశించి అది. తర్వాత సహస్రాక్ష అనేక వ్యవహారములలో విశేష జ్ఞానము కలవాడ అటువంటి యోగి. శతమూర్ధన్ వందల ప్రాణులలో సమస్తము, వందల ప్రాణులలో మస్తకము గలవాడ. ప్రాణులన్నిటిలో కూడా మస్తకము, మేధా సంపత్తి ఏదైతే ఉందో స్థానము అది కలవాడా. తే ఏ నీ యొక్క శతం ప్రాణాహ అనేక జీవన సాధనములు కలవాడా. సహస్రం వ్యానాహ సకల క్రియలకు నిమిత్తములైన శరీరస్థ వాయువులున్నవో మరియు త్వం నీవు సహస్రస్య వేల కొలది జీవములకు పదార్థములకు ఆధారములైన ఈ జగత్తు యొక్క రాయః ధనమునకు ఈశిషే స్వామిగా ఏలుచున్నావు. తస్మై వాజాయతే అట్టి విశేష జ్ఞానము గల నీకై మేము స్వాహ సత్యవాణితో విధేమ సత్కారపూర్వకంగా వ్యవహరించదము గాక. ఇది యోగిని ఎందుకు గౌరవించాలి, యోగి యొక్క మహత్యం ఏంటి, యోగి యోగ సాధన ద్వారా ఎలాంటి సంపత్తి కలిగి ఉన్నాడు అనేది ఈ పదార్థాలు తెలుసుకున్నాము. శరీరము, ప్రాణము, అలాగే ప్రాణస్థ వాయువులు, ఇవన్నీ కూడా యోగ సాధకుడు తన స్వాధీనంలో పెట్టుకుంటాడు. ఈ జగత్తు కూడా, జగత్తు యొక్క ధనము నాకు స్వామి అంటే జగత్ ఏదైతే ఉందో జగత్తులో ఉన్న పదార్థాలన్నిటికీ కూడా తన అధీనంలో ఉంచుకుంటాడు. అది ఆ యోగి యొక్క సాధన సంపత్తి. అట్టి యోగికి సత్కారపూర్వకంగా వ్యవహరించదుముగాక. ఇది పదార్థము. ఇందులో భావార్థము, ఏ యోగి తపః స్వాధ్యాయ ఈశ్వర ప్రణిధానాది యోగ సాధనములచే బలమును పొంది అనేక తపస్సులతో నేత్రాది అంగములతో దర్శనాది కార్యములు అనురించుటకు శక్తిమంతుడగుచున్నాడో, అనేక పదార్థములకు స్వామియు కాగలుచున్నాడో అతనికి మనము తప్పక పరిచర్యలు యొనరించవలయను. అది సాధారణ మానవులకి యోగికి గల భేదం ఇక్కడ చెప్తున్నారు. యోగి యోగి అనగానే యోగం, యోగం అనగానే మనకి పతంజలి మహర్షి యోగ దర్శనం గుర్తుకు రావాలి. పతంజలి మహర్షి అనగానే అష్టాంగ యోగము. ఇది ఇప్పుడు మార్కెట్లో యోగా సెంటర్స్, యోగా కేంద్రాలని పెట్టుకునేవి అవి సంపూర్ణ యోగము కాదు. అది అది ఆసన ఆసన కేంద్రాలు అనాలి, ఆసన సెంటర్స్ అనుకున్న పర్లేదు. కానీ యోగం అనగానే అష్టాంగ యోగమే. ఎనిమిది అంగాలు, ఎయిట్ స్టెప్స్, ఒక్కొక్కటి అధిగమిస్తూ సాధన చేసుకుంటూ యమ నియమ ఆసనాలు. యమ నియమం అనేది అది భూమి ఒక ముందేంటంటే పునాది యమ నియమములు. యమ నియమములు సాధించిన తర్వాత యమ నియమ ఆసన, అది మూడోది ఆసనాలు అనేది. ఇప్పుడు నేను చెప్పే యోగా సెంటర్స్లో చెప్పే నేర్పే ఆసనాలు అవి మూడోది యమ నియమ ఆసన. ఆసనం బాగా సిద్ధించిన తర్వాత నడుము నిటారుగా పెట్టుకొని శ్వాసక్రియ నడపటం వ్యాయామం. ప్రాణాయామం, వాయువును నడిపేది ప్రాణాయామం. యమ నియమ ఆసన ప్రాణాయామం. ప్రాణాయామం సిద్ధించిన తర్వాతే ధారణ, మనస్సుని ఏకాగ్రం చేయటం కోసం చేసే ప్రయత్నం, ఒక చోట ఉంచడం కోసం యమ నియమ ఆసన ప్రాణాయామ ధారణ. ధారణ సిద్ధిస్తే ధ్యానంలోకి వెళ్తాం. ధ్యానం అనేది ఒకే రోజు మొదటిసారి నేర్పే ధ్యానం కాదు. ఒక చోట నిలబడకుండా, ఒక స్థలంలో పెట్టకుండా ధ్యానం కుదరదు. కాబట్టి అది యమ నియమ ఆసన ప్రాణాయామ. ప్రాణాయామం తర్వాత ప్రత్యాహారం, ప్రత్యాహారం తర్వాత ధారణ. ప్రత్యాహారం అంటే ఇక్కడ విషయ ఇంద్రియాలు, మనస్సు, వీటిని ముందు స్వాధీనంలో తెచ్చుకోవాలి. లేదంటే ఇవన్నీ బయట వేరు వేరు వ్యవహారంలోకి చిత్తం వెళ్ళిపోతుంటుంది. వెళ్లకుండా దానిని నియంత్రించి నిరోధించటం, ఇది ప్రత్యాహారం. తర్వాత నిరోధించిన చిత్తము ఎక్కడుంచాలి? ఏదో ఒక స్థానంలో ఉంచాలి, అది ధారణ. ఆ స్థానంలో స్థిరంగా ఉండాలి, ఎక్కువసేపు ఉండాలి, అది ధ్యానం. యమ నియమ ఆసన ప్రాణాయామ ప్రత్యాహార ధారణ ధ్యాన. అప్పుడు వచ్చేది సమాధి. సమాధి అంటే సమాధి అనేది ఏ ధ్యేయం పెట్టుకొని నీవు యోగ సాధన చేస్తున్నావో ఆ ధ్యేయం నీవైపోవాలి. ధ్యేయము ధ్యేయి రెండు కాకుండా ఒక్కటిగా అయినప్పుడు అది సమాధిస్థ స్థితి. ఆ సమాధిస్థ స్థితిలోనే దర్శనాది కార్యములు. ఈ ఋషులు వేదమంత్ర ద్రష్టలు ఆ స్థితికి చేరినప్పుడు వాళ్ళు పొందినటువంటి ఋతంబర ప్రజ్ఞతో వచ్చిన జ్ఞానము అది. వేదశాస్త్రాలు ఇవన్నీ వచ్చాయి, వేదాలు, వేదాంగాలు, ఉపాంగాలు. అలాగే ఆ శక్తితో ఋషులు చేసిన సాధనకు మనము నమస్కరించవలసిందే. యోగం అనగానే తపము. ఈ శీతోష్ణాలు, నిందాస్థుతులు ఇలాంటి విరుద్ధమైన వాటి అన్నిటికి కూడా చెల్లించకుండా తాకకుండా చేసే సాధన తపస్సు. అలాంటి తపస్సు చేసే వాళ్ళకి మనం నమస్కరించాలి. అనేకటువంటి బలాలంటే ప్రకృతిని మొత్తం తమ అధీనంలో ఉంచుకుంటారు. దేనికి వాడు లోబడిపోరు. మనలాగా చంచల మనస్తత్వం ఉండదు. ఏ దొరికి దాన్ని తినేయాలనేది, అది కావాలన్న కోరికలు అలాంటివి అవి ఉండవు. వాటి నుండి వాళ్ళు అధిగమించి యోగ సాధనలో ఉన్నతి పొందుతారు. వారికి మనము విధేయతతో నమస్కరించాలి. ఓం ఇతి శం.